Welcome to special focus. నేను రాజేశ్వరి. కుంభమేళాలో చేసే పుణ్యస్నానాలు మాత్రమే కాదు, కుంభమేళాలో అనాదిగా వస్తున్న కొన్ని దివ్యమైన అంశాలు కూడా ఉన్నాయి. ముస్లిం రాజులు, బ్రిటిష్ పాలకులు మాత్రమే కాదు, స్వాతంత్రం పొందిన తర్వాత కూడా మన పాలకులు మన నుంచి దూరం చేసిన అంశాలున్నాయి. అవేంటో తెలుసుకుంటే గగురుపాటు కలుగుతుంది. భారతదేశ ప్రజాస్వామ్యాన్ని ఇంత పక్షపాతంతో నింపేశారా అనే ఏవగింపు కలుగుతుంది. నాలుగు వందల యాభై ఏళ్లు విదేశీ పాలకులతో పాటు డెబ్బై ఏళ్ల పాటు స్వదేశీ పాలకులు తొక్కిపెట్టిన అంశాలేంటి? హిందువుల సెంటిమెంట్లతో ముడిపడిన అక్కడి అంశాలేంటి? ప్రయాగ్రాజ్కు ప్రళయాంతపు చరిత్ర. అక్షయ వటవృక్షాన్ని దాచిపెట్టిందెవరు? మొఘల్ పాలకుల పాపాల చిట్టా ఏంటి? చెప్పింది చెయ్యి, చరిత్ర అడక్కు అంటారు కొంతమంది. కాని చరిత్రలోనే అంతా ఉంది అంటారు చాలామంది. ఏ పోరాటమైనా, జాతులన్నీ ఉనికి కోసం చేసే ఆరాటమైనా చరిత్రలోనే దాగున్నాయి. కుంభమేళా సాక్షిగా హిందువులకు శతాబ్దాలుగా జరుగుతున్న అన్యాయమేంటనేది తెలుసుకున్న కొద్దీ ఇంకా తెలుసుకోవాలనిపిస్తోంది. అందులో అన్నింటికన్నా ఆసక్తికరమైన అంశమేంటంటే ప్రయాగ్రాజ్లో కుంభమేళా జరిగే స్థలంలో ఉన్న ఊడల మర్రి చెట్టు కహాని. ఈ ఊడల మర్రి చెట్టునే అక్షయ వటవృక్షంగా పేర్కొంటారు. ఈ అక్షయ వటవృక్షానికి ఎందుకా పేరొచ్చింది? హిందువులకు ఉన్న సెంటిమెంట్స్ ఏంటి? ఆ చెట్టుకు ఉన్న పౌరాణిక ప్రాశస్త్యమేంటి? విశ్వహిందూ పరిషత్ ఏర్పాటులో ఈ ఊడల మర్రికి ఉన్న ప్రాధాన్యమేంటి? ఈ అంశాలన్నీ ప్రజలను రోమాంచితం చేసే పౌరాణిక చారిత్రక గాథలుగా చెబుతారు. ఈ అక్షయ వటవృక్షం నేపథ్యం గురించి తెలుసుకునే ముందు భారతీయుల సెంటిమెంట్లను దెబ్బతీసేందుకు అసలు మొఘల్ పాలకులు ఏం చేశారో తెలుసుకుంటే సమయోచితంగా ఉంటుందేమో. ప్రయాగ్రాజ్ త్రివేణీ సంగమం ఒడ్డున ఉన్న ఈ వటవృక్షాన్నే అక్షయ వటవృక్షంగా పిలుస్తారు. ఇది నాశనం లేనిదిగా, అజరామరమైందిగా పురాణాలు చెబుతున్నాయి. ఈ చెట్టు దగ్గరే పాతాళపురి టెంపుల్ కూడా ఉంది. దీని అడుగునే సరస్వతీ నది, గంగా, యమునా నదులతో కూడిన బావి ఉంది. ఆ బావి గుండానే సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తుంది అంటారు. ఈ వటవృక్షాన్ని దర్శనం చేసుకున్నంత మాత్రానే మనుషులు చేసిన సర్వ పాపాలు తొలగిపోతాయని, మరుజన్మ లేకుండా విముక్తి కలుగుతుందని భక్తులంతా భావిస్తారు. అయితే ఈ మర్రి చెట్టును మొఘల్ పాలకులు, ఆ తర్వాత బ్రిటిష్ పాలకులు నాలుగు వందల యాభై ఏళ్లపాటు బంధించేశారు. హిందువులు ఈ చెట్టును దర్శించుకోకుండా దారుణమైన కుట్రలు పన్నారు. చెట్టును మాత్రమే కాదు, అక్కడే ఉన్న సరస్వతీ బావిని కూడా మూసేసి భక్తుల కంటికి కనిపించకుండా చేశారు. అయితే యూపీలో యోగి ఆదిత్యనాథ్ సీఎంగా వచ్చిన తర్వాత పోయినసారి అర్ధకుంభమేళాను పురస్కరించుకుని ప్రజలందరికీ దర్శనానికి అనుమతించటం విశేషం.
త్రేతాయుగంలో సీతారామ లక్ష్మణులు అడవిబాట పట్టినప్పుడు గంగానది దాటిన తర్వాత ఈ చెట్టు నీడలోనే సేదతీరారంట. ఆ చెట్టు కిందకు చేరగానే సీతమ్మకు ఎంతో ఓపిక వచ్చిందంట. ఎంతో ప్రాణశక్తి పుంజుకున్నట్టుగా అనిపించింది అని పురాణాలు చెబుతున్నాయి. తనకు మరుజన్మ లేకుండా చెయ్యాలని సీతమ్మ ఆ చెట్టు కిందనే కోరుకుందంటారు. ఈ చెట్టు వేళ్లు పాతాళలోకం దాకా ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. భూలోకాన్ని పాతాళలోకంతో కనెక్ట్ చేసేది ఈ చెట్టు వేళ్లేనని చెబుతారు. ఈ చెట్టు సమక్షంలో ఎవ్వరు మరణించినా వారికి మరుజన్మ ఉండదని అనేక పురాణాలు ఈ వటవృక్షం గురించి చెబుతున్నాయి. అందుకే అనాదిగా ఈ చెట్టు కిందనే పెద్దలకు పిండ ప్రదానాలు చేసే సాంప్రదాయం ఏర్పడిందంట. ప్రళయకాలంలో శ్రీమహావిష్ణువు సర్వచరాచర సృష్టి బీజాలను ఒడిసిపట్టుకుని బాలముకుందుడి అవతారంలో ఈ చెట్టు ఆకులపైనే ఆరు నెలలపాటు ఉన్నాడంట. ప్రళయం ముగిసిపోయి జలాలన్నీ ఇంకిపోయిన తర్వాత తన దగ్గరున్న సృష్టి బీజాలతో మళ్లీ సృష్టి రచన చేశాడు అని హిందూ పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ చెట్టును హిందువులంతా మహామహిమాన్వితమైందిగా భావిస్తారు. దాన్ని దర్శించుకునేందుకు పోటీపడతారు. దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ప్రళయకాలపు సాక్షీభూతంగా ఉన్న చెట్టు కనుక తమకు కూడా మరణభయం ఉండదన్న భావనతో పులకించిపోతారు. అందుకే ఈ ఊడల మర్రి చెట్టుపై నాటి మొఘల్ పాలకులు కక్షకట్టారు. హిందువుల సెంటిమెంట్లను చిదిమేసే కుటిల యుక్తితో ఈ చెట్టుమీద పగబట్టారు. హిందువులు అన్నా, హిందూ సెంటిమెంట్లన్నా ఏమాత్రం గిట్టని మొఘలులు దీన్ని ఇరవై మూడు సార్లు ధ్వంసం చేశారంట. ముందుగా పదిహేడవ శతాబ్దంలో ఆనాటి అక్బర్ ఈ చెట్టును హిందువులకు కనిపించకుండా చేయాలనే కుట్రతో చెట్టును ధ్వంసం చేశాడు. అక్కడే ఉన్న మిగతా చారిత్రక పౌరాణిక ఆలయాలను కూడా నేలకూల్చేశాడు. అక్బర్ మరింత కసితో అక్షయ వటవృక్షం ఉన్న చోటనే తన రాణుల కోసం మహల్ను కట్టాడు. హిందువులు పవిత్రంగా భావించే చెట్టు ఉన్న చోట తాను పడకగదిలా మార్చుకున్నాడన్నమాట. అయినా ఈ చెట్టు మళ్లీ చిగురిస్తూనే వచ్చింది. మళ్లీ ఊడలు వేయటం మొదలుపెట్టింది. ఇక అక్బర్ తర్వాత ఆయన కొడుకు జహంగీర్ కూడా అదే పద్ధతి ఫాలో అయ్యాడు. తండ్రికన్నా మరో అడుగు ముందుకేసి ఓ పెద్ద ఇనుప పలకను ఎర్రగా కాల్చి అక్షయ వటవృక్షం వేళ్ల కింద పెట్టేశాడు. ఇక శాశ్వతంగా ఆ చెట్టు మొలకెత్తకుండా పోతుందని భావించాడు. అయినా ఈ చెట్టు మళ్లీ చిగురించింది. తన ఉనికిని చాటుకుంది. ఇక ఆ తరువాతి తరంలో వచ్చిన మొఘల్ పాలకుడు ఔరంగజేబు మరింత క్రూరంగా వ్యవహరించాడంట. సలసలా మరిగే సీసాన్ని ఆ చెట్టు వేర్ల కింద పోయించాడంట. ఇక శాశ్వతంగా ఆ చెట్టు వేర్లు అంతటితో ఆగిపోయి విస్తరించటం తగ్గిపోయి క్రమంగా ఎండిపోవాల్సిందే అని కుట్ర పన్నాడంట. అయినా ఆ చెట్టు ప్రస్థానం మాత్రం ఎక్కడా ఆగలేదు. మళ్లీ చిగురించుకుంటూనే వచ్చింది. మొఘల్ పాలకుల దాష్టీకాన్ని సవాల్ చేస్తూనే వచ్చింది ఆ వటవృక్షం. ఈ వివరాలన్నీ ఖులాసత్ ఉత్ తవారిఖ్ అనే గ్రంథంలో సుజన్ రాయ్ భండారీ అనే రచయిత పర్షియన్ భాషలో రాశాడు. ఆ పుస్తకం పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో అచ్చయింది. ఇలా హిందువులు ఏ మోక్షం కోసమైతే ఆరాటపడతారో వారికి మరణానంతరం కూడా ఆ మోక్షం లేకుండా చేసేందుకు మొఘల్ పాలకులు అనేక కుట్రలు పన్నారని చరిత్ర చెబుతున్న సాక్ష్యాలు. హిందువుల పట్ల మొఘలుల ట్రీట్మెంట్ అలా ఉంటే ఇక బ్రిటిష్ వారు కూడా అదే పద్ధతి ఫాలో అయ్యారు. దేశ పాలనా పగ్గాలు వారి చేతుల్లోకి వెళ్లిపోయాక ఆ స్థలంలో మళ్లీ హిందువుల అలికిడే లేకుండా చేయాలనే దుర్బుద్ధితో అక్కడ ఆర్మీ క్యాంప్ పెట్టేశారు. అక్కడి వటవృక్షాన్ని, సరస్వతీ బావిని ఎవ్వరూ దర్శించుకోకుండా మూసివేశారు. బ్రిటిష్ హయాంలో పరిస్థితి అలా ఉంటే భారత స్వాతంత్ర్యం తర్వాత మన స్వదేశీ పాలకులు కూడా అదే పద్ధతి ఫాలో అవటం గమనార్హం. వటవృక్షం, సరస్వతీబావి ఉన్న స్థలాన్ని ఆయుధాగారంగా మార్చేశారు. అటువైపు సామాన్య పౌరులు, హిందూ భక్తులు ఎవ్వరూ రాకుండా మూసేశారు. ముస్లిం రాజులు, బ్రిటిష్ పాలకులు, స్వదేశీ ఏలికలు ఇలా ఆ ముగ్గురూ కూడా హిందువుల సెంటిమెంట్లను శాశ్వతంగా సమాధి చేసే కుట్రలో విజయవంతంగానే పాల్గొన్నాయి. ముస్లింలు, బ్రిటిష్ పాలకులు కలిసి నాలుగు వందల యాభై ఏళ్లపాటు ఈ చారిత్రక పౌరాణిక వటవృక్షాన్ని బంధిస్తే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మన పాలకులు డెబ్బై ఏళ్లపాటు దాన్ని దాచిపెట్టేశారు. ఇలా మొత్తం ఐదు వందల ఇరవై ఏళ్లు సంకెళ్లలోనే బంధించారని చరిత్రకారులు చెబుతున్నారు. యూపీలో యోగి వచ్చిన తర్వాత కేంద్రంలో మోదీ ఆధ్వర్యంలో మాత్రమే ఈ వటవృక్షం సంకెళ్లు తెగిపోయాయి. ఏడాది పొడవునా దీన్ని ఓపెన్ చేసి పెట్టారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా అక్కడ ఆయుధాగారంగా మార్చేసి దర్శించుకోకుండా చేసింది భారత ప్రభుత్వం. ఇలా మూడు ప్రభుత్వాలు కూడా హిందూ సెంటిమెంట్లను మట్టిలో కలిపేశాయి. డెబ్బై ఏళ్లపాటు మూసేశారు. భారతీయ పురాణాల్లో ఈ చెట్టు గురించి ఇంకో గాథ కూడా ఉంది. నారదుడు ఓసారి నారాయణుడి దివ్యశక్తి ప్రభావాన్ని తెలుసుకోవాలి అనుకున్నాడంట. స్వామీ, మీ దివ్యశక్తి ఏంటో చూడాలని ఉంది అన్నాడంట. అప్పుడు నారాయణుడు భయంకరమైన ప్రళయాన్ని సృష్టించాడట. ఆ జల ప్రళయంతో ప్రపంచమంతా మునిగిపోయింది. కాని అక్షయ వటవృక్షం పైభాగం ఒక్కటే ఆ వరదలో కూడా తేలియాడుతూ ఉండిపోయిందంట. అందుకే దీనికి అక్షయ వటవృక్షం అనే పేరొచ్చింది. అందుకే ఇది హిందువులకు దివ్యక్షేత్రంగా ఇప్పటికీ వర్ధిల్లుతోంది. ఇంతటి చారిత్రక పౌరాణిక నేపథ్యం ఉంది కనుకే విశ్వహిందూ పరిషత్ దాని లోగోగా ఇదే వటవృక్షాన్ని చేర్చుకున్నారు. అంతేకాదు, మరో పౌరాణిక గాథ ప్రకారం గరుత్మంతుడు తన తల్లి బానిసత్వాన్ని తొలగించేందుకు ఎంతో కష్టపడి అమృత బిందువులను సేకరించాడు. ఆ గాథ చోటు చేసుకుంది కూడా ఇక్కడే. అందుకే భారత స్వాతంత్ర సంగ్రామం కోసం అనేక హిందూ సంస్థలు ఇక్కడే వ్యూహరచనలు చేయటం ఆనవాయితీగా వచ్చింది.
అలాంటి వాటికి విరుగుడుగానే బ్రిటిష్ పాలకులు భారతీయులు ఇక్కడ గుమిగూడకుండా అనేక ఎత్తులు వేశారు. ప్రతి కుంభమేళాలో విశ్వహిందూ పరిషత్, అటు అఖాడాలు, ఇలా అన్ని హిందూ సంస్థలు ఈ సమాజానికి అవసరమైన తీర్మానాలు ప్రవేశపెడుతూ, నిర్ణయాలు తీసుకుంటూ హిందూ ధర్మ పరిరక్షణ కోసం పనిచేస్తున్నాయి. ఈ వటవృక్షానికి ఇంత పెద్ద చరిత్ర ఉంది కనుకనే కుంభమేళాతో ఈ ప్రదేశం దేదీప్యమానంగా వెలుగులీనుతూ వస్తోంది.